హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. రైతులను కూడా ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది రైతులను కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలగించడం జరిగింది. వెంటనే కూడా ఈ పత్రాలు మీ దగ్గర ఉంటేనే ఈ పథకానికి కూడా అర్హులు అవుతారని అయితే తేల్చి చెప్పింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సూపర్ సిక్స్లో భాగంగా ఈ పథకానికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఈ ఐదు పత్రాలు ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, మిగిలిన వారిని తక్షణమే ఈ పథకానికి అనర్హులుగా ప్రకటిస్తామని అయితే తేల్చి చెప్పడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతులకు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా తమకు ఇస్తామన్న ఇరవై వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సమయంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో మూడు నెలల్లో కూడా ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి ఈ సమయంలో ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఈ ఒక్క పథకం అన్నదాత సుఖీభవను ప్రకటించిందని ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ పథకం కింద పేద రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు కింద పెట్టుబడి సాయం అందించవలసినది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం. అయితే కేంద్రం పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి ఈ మిగతా పద్నాలుగు వేల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు దశల్లో కూటమి ప్రభుత్వం లక్ష్యంగా జూన్ పన్నెండవ తారీఖునైతే ఏర్పడింది మన కూటమి రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా మరో ఐదు రోజులైతే ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు అవుతుంది. మరి సుఖీభవ మనీ ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తెలిపింది. ఈ పథకానికి సంబంధించి అమలు చేయాలన్న దానికంటూ ఓ ప్రత్యేకమైన పోర్టల్ ఏర్పాటు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా పోర్టల్ అనేది కూడా రెడీ చేస్తుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క పోర్టల్ ప్రస్తుతం నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి మరికొన్ని రోజుల్లో కూడా ఈ పోర్టల్ అనేది కూడా అందరికీ కూడా తెలుస్తుంది. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అనుకుంటుంది. కాబట్టి దాదాపు యాభై ఐదు లక్షల మంది రైతులకు ప్రయోజనం అయితే పొందే అవకాశం ఉందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే వ్యవసాయ శాఖ మంత్రివర్యులైతే ఓపెన్ చేసిన వెంటనే వ్యవసాయ శాఖ మంత్రి అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోలు అయితే కనిపిస్తాయి. కనిపించిన తర్వాత ఈ స్కీమ్స్, పాలసీలు, డాష్ బోర్డ్, మీ స్టేటస్ తెలుసుకోవడం వంటి ఆప్షన్లు కూడా అక్కడ కనిపిస్తాయి. అంటే ఇరవై వేల రూపాయలు పొందాలనుకునే రైతులు ఈ పోర్టల్లో ఎలా అప్లై చేసుకోవాలనేసి అయితే ఉంటుంది. అందుకు డాష్ బోర్డ్ వివరాలు ఉంటాయి. అలాగే అప్లై చేసుకున్న వారు తమ దరఖాస్తును ఆమోదించారో లేదో తెలుసుకోవడానికి మీ స్టేటస్ తెలుసుకోవడానికి కూడా అనే ఆప్షన్ అనేది కూడా, అంటే మీ స్టేటస్ తెలుసుకోండి అనే ఆప్షన్ అనేది కూడా అక్కడ పోర్టల్లో రెడీ అయితే అయ్యింది, అందరికీ కూడా కనిపిస్తుందండి. అదేవిధంగా నిజానికి ఈ పథకానికి అర్హులను ఎంపిక చేయడం చాలా తేలికనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఆల్రెడీ కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు పొందుతున్న రైతులందరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులవుతారు. కాకపోతే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా లెక్కలు వేసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఈ ఈ పోర్టల్ అనేది కూడా ఓపెన్ చేసినట్లయితే తెలుస్తుంది. త్వరలోనే ప్రభుత్వం విధి విధానాలు రెడీ చేసి ప్రకటించగానే రైతులు ఈ పోర్టల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. కాబట్టి మనకు ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఈ ఈ వీడియోలో అయితే నేను తెలియజేస్తాను మీకు. మనకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఓపెన్ చేసిన విధంగా ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే అక్కడ ఓపెన్ అయిన వెంటనే కూడా అప్లై ఆప్షన్ అనేది కూడా ఎంచుకోవాల్సి ఉంటుంది. అప్పుడు వారికి ఒక ఫామ్ అనేది కూడా ఓపెన్ అవుతుంది. అందులో తమ పేరు, మొబైల్ నెంబర్, అడ్రస్, అదేవిధంగా ఆధార్ నెంబర్, భూమి పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ నెంబర్ వంటి వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాత ఫారం నింపిన తర్వాత ఆ వివరాలకు సంబంధించి ఆధారాల కోసం సంబంధిత పత్రాలను కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత సబ్మిట్ బటన్పై క్లిక్ చేశారంటే దాన్ని అధికారులు పరిశీలించి ఆమోదిస్తే ఆ తర్వాత పథకం నిధులు అనేది కూడా విడుదల చేయగానే రైతుల అకౌంట్లోకి నేరుగా అయితే జమ అవుతాయి. తమ దరఖాస్తు ఆమోదం అయ్యిందో లేదో కూడా now your status అనే ఆప్షన్లో కూడా తెలుసుకోవచ్చు. అలాగే మనీ జమ అయిన వివరాలు కూడా అందులోనే లభిస్తాయి. కాబట్టి ఇదంతా మీ సేవలో కానీ లేదంటే మీ యొక్క మొబైల్లో కానీ తెలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వెంటనే కూడా ప్రభుత్వ అప్డేట్ అనేది కూడా ఇచ్చిన తర్వాతనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ యాప్ అనేది కూడా మనకి అంటే కింద డిస్క్రిప్షన్లో పెట్టిన లింక్ అనేది కూడా ప్రతి రైతుకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అక్కడే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికైతే అన్ని కసరత్తులు అనేది కూడా జరిగాయి కాబట్టి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇక డబ్బులు జమ చేసే అవకాశాలే ఎక్కువైతే కనిపిస్తున్నాయి. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా ఖచ్చితంగా అయితే మీరు రెడీ చేసుకుంటేనే ఈ పథకానికి అయితే అర్హులవుతారని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది. ఇప్పటికే కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు పొందిన రైతులందరినీ కూడా అర్హులుగానే ప్రకటిస్తామని అయితే తెలిపారు. కానీ కాకపోతే ఈ పథకానికైతే ప్రతిష్టాత్మకంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకుంటేనే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టిన విధంగా ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ సేవా కేంద్రాల్లో కూడా ఈ పథకానికి అయితే అప్లై చేస్తారు కాబట్టి ఒకవేళ మీకు మొబైల్లో ఉన్నది కూడా తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కూడా మీ యొక్క ఆధార్ కార్డ్, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్, అలాగే మొబైల్ నెంబర్, అలాగే పట్టాదారు పాస్ పుస్తకం, మీరు ఏ బ్యాంకు ఖాతాకి డబ్బులు అనేది కూడా జమ చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క బ్యాంకు పాస్బుక్ జిరాక్స్, ఇవన్నీ కూడా మీ వెంట ఉండి తీసుకెళ్లారంటే మీకు ఈ పథకానికి కూడా అప్లై చేస్తారు. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు అయితే నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. డబ్బులు ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా అప్లో అప్లై చేసుకోవాలి, ఎప్పుడు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి అనే దానిపైన మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. ఎందుకంటే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకు కూడా వెంటనే కూడా తెలియజేయడం జరుగుతుంది. మనం ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా రైతులకు ఎటు రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని అయితే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను కాబట్టి ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు ఒకసారి అయితే చూసుకోండి. త్వరలోనే ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తామని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. కాబట్టి వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.